యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈరోజు మేము ముందుకి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. Tata Hitachi X seventy two vehicles అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈరోజు మేము ముందుకైతే టాటా హిటాచి రెండు వెహికల్స్ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్స్ అయితే నీట్ కండిషన్లో ఉన్నాయి, గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఈ వెహికల్స్ మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ అయితే చెప్తున్నారు. ఈ వెహికల్స్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వెహికల్స్కి రెండు వేల ఏడు మోడల్ సంబంధించిన బండ్లు. బండ్లు అయితే నీట్ కండిషన్లో ఉన్నాయి. ఈ బండ్ల పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్ క్లియర్గా ఉన్నాయి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ వెహికల్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఈ వెహికల్స్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని చెప్తున్నారు. ఈ వెహికల్స్ యొక్క ట్రాక్ల విషయానికి వస్తే ట్రాకులు కూడా సెవెంటీ పర్సెంట్గా ట్రాక్ లైఫ్ అయితే ఉంది. రెండు వెహికల్స్ కలిపి సెవెంటీ పర్సెంట్గా ట్రాక్లు అయితే ఉన్నాయి. ట్రాకులు కూడా రీసెంట్గానే మార్చామని చెప్తున్నారు. ఈ వెహికల్స్కి వచ్చేసరికి ఎటువంటి రిపేర్ అయితే లేదు. రీసెంట్గానే ఈ వెహికల్స్ కూడా రిపేర్లు మొత్తం చేయించారు. ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. ఆల్రెడీ ఈ రెండు బండ్లు కూడా ఫీల్డ్లోనే నడుస్తున్నాయని ఓనర్ చెప్తున్నారు. ఈ బండ్లకైతే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రీసెంట్గానే మొత్తం చేయించామని చెప్తున్నారు. గేర్ బాక్స్ కానీ క్లచ్ ప్లేట్స్ కానీ అంతా వర్కింగ్ కండిషన్, నీట్ కండిషన్లో ఉన్నాయి. రెండు వేల ఏడు మోడల్. ఈ వెహికల్స్ యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందని ఓనర్ చెప్తున్నారు. హైడ్రాలిక్ పరంగా కూడా ఎటువంటి రిపేర్ అయితే లేదని ఓనర్ చెప్తున్నారు. ఈ వెహికల్స్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో ఈ వెహికల్స్ అయితే అమ్మకానికి ఉండడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు డిస్టిక్లో ఈ వెహికల్స్ అయితే అమ్మకానికి ఉండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది. ఈ రెండు వెహికల్స్ కలిపి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. రెండు బండ్లకు కలిపి పది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకుంటే ఈ రెండు బండ్ల పైన డిస్కౌంట్ ఇస్తామని కూడా ఓనర్ చెప్తున్నారు. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది. రెండు వేల ఏడు మోడల్ బండ్లు, రెండు బండ్ల కలిపి పది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం కూడా ఉంది. టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటే కాల్ చేసి మాట్లాడండి. బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే ఈ బండ్లు అమ్ముడుపోయినట్లు టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండ్లు ఉన్న లొకేషన్కి వెళ్ళి బండ్ల కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.